కీలక మనం చూసుకున్నట్లయితే రైతులకు పిఎం కిసాన్ రైతులకు నిధులైతే విడుదల చేయడం జరిగింది. పిఎం కిసాన్ నిధులైతే విడుదలైనవి అనమాట. రైతులందరికీ కూడా అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించే ఆశయంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం కిసాన్ నిధులైతే విడుదలయ్యాయి. ఈ పథకం కింద 19వ విడత నిధులను నేడు ప్రధాని మోడీ విడుదల చేశారు. బీహార్లోని భాగల్పూర్లో జరిగిన కార్యక్రమంలో భాగంగా pm kisan samman nidhi కింద నిధులైతే విడుదల చేశారు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, 19వ విడతలో భాగంగా నిధులైతే విడుదల చేశారు. అయితే ఈ పథకం కింద 22,000 కోట్లు 99.7 కోట్ల మంది రైతులకు అయితే వేశారు. రైతులకు ఏటా ఒక్కో విడత 2,000 చొప్పున 3 విడతలు 6,000 సాయం అందిస్తూ ఉన్నారు కదా. పిఎం కిసాన్ పథకాన్ని కేంద్రం 2019 ఫిబ్రవరి 24న ప్రారంభించిందనమాట. ఇప్పటి వరకు 11 కోట్ల మంది రైతులకు 18 వాయిదాల్లో 3.46 లక్షల కోట్లు అయితే విడుదల చేశారు. ఇక 19వ విడత డబ్బులు ఖాతాలో జమ అయ్యా లేదో తెలుసుకోవడానికి సంబంధించి కూడా మనకు స్టేటస్ అయితే ఇచ్చారు. అయితే ముందుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాత్రం కొంతమందికి అయితే జమ అవుతున్నాయి, ఆల్రెడీ మెసేజ్లు అయితే వస్తున్నాయి అన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీ తెలంగాణ రైతులకైతే ఇప్పుడిప్పుడే మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. పిఎం కిసాన్ పథకం యొక్క 19వ విడత 2,000 రూపాయలు మొత్తం మీ బ్యాంకు ఖాతాలో జమ చేయబడింది. మీ వ్యవసాయ అవసరాల్లో ఇది మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాను అని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ గారు అందరికీ మెసేజ్లు అయితే పంపిస్తూ ఉన్నారన్నమాట. సో మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి, సో డబ్బులు పడుతున్నాయి. సో చెక్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.